అమ్మఒడి ఇచ్చారు, పదిహేను వేలు తల్లి అకౌంట్లోకి ఇచ్చారు. ఈరోజు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మేము తల్లికి వందనం ఇస్తామని హామీ ఇచ్చి అధికారం చేపట్టి చివరికి అధికారం చేపట్టిన ఆరు నెలల్లో కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా తల్లుల్ని, విద్యార్థుల్ని తీవ్రంగా దగా చేసిన ఘన చరిత్ర ఈరోజు లోకేష్కి, chandrababu కి, కూటమి ప్రభుత్వానికి ఉంది. ఇది చాలా తేటతెల్లమవుతుంది. ఈ ఆరు నెలల్లో విద్యా దీవెన లేదు, వసతి దీవెన లేదు, తల్లికి వందనం లేదు, పాత బకాయిలు ఇవ్వలేదు, నాడు నేడు పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన స్కూలని ఏమాత్రం పట్టించుకోకుండా ఈరోజు ప్రభుత్వం చాలా దుర్మార్గం వ్యవహరిస్తూ ఉంది. అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే టోఫెల్ విద్యాబోధన తీసేశారు, సిబిఎస్ఈ ఇంగ్లీష్ మీడియం తీసేశారు. మొత్తం అన్ని స్కూల్స్లో జగనన్న అధికారంలో ఉండి ఉంటే జూన్లోనే విద్యా కానుక పేరుతోటి లక్షలాది మంది విద్యార్థులకి జగనన్న కిట్లు అందించిన చరిత్ర ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఎన్ని లక్షల మందికి, ఎన్ని వేల మందికి మీరు అందించారో సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం మీద ఉంది. ఇటువంటి ఏమీ చేయకుండా, ఏ పథకాలు అమలు చేయకుండా పాఠశాల విద్యాశాఖని, ఉన్నత విద్యాశాఖని ఈరోజు ఆరు నెలల తర్వాత కూడా ఉన్నత విద్యా మండలికి ఒక చైర్మన్ని నియమించలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. రాష్ట్రంలో పదిహేడు విశ్వవిద్యాలయాల్లో ఖాళీ వీసీ పోస్టులు ఉన్నాయి. వీటిని భర్తీ చేసిన పాపానలు ఈరోజు కూటమి ప్రభుత్వం లేదు. సమీక్షల పేరుతో కాలయాపన చేస్తున్న లోకేష్ గారు ప్రశ్నాపత్రాలు లీకేజ్ అయి విద్యార్థుల జీవితం అగమ్యగోచరం అవుతా ఉంటే మీరు ఎక్కడ నిద్రపోతున్నారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మా వైఎస్ఆర్ విద్యార్థి సంఘం తరపున ఈ ప్రభుత్వానికి విద్యార్థుల మీద ప్రేమ లేదు, విద్యార్థుల మీద అభిమానం లేదు, విద్యారంగ సంక్షేమం లేదు, విద్యారంగ అభివృద్ధి పట్ల ఏమాత్రం పట్టింపు లేకుండా కాలయాపనతోటి విద్యార్థుల్ని, తల్లిదండ్రుల్ని మోసగిస్తున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. మీరు అర్ధ సంవత్సరం పరీక్ష పరీక్షలను కూడా ఒక సమర్థవంతంగా నిర్వహించలేని ఒక దయనీయ పరిస్థితిలో ఈ కూటమి ప్రభుత్వం ఉంది అనంటే ఎంత దుర్మార్గంగా పరిపాలన ఉంది. విద్యార్థులు వారి తల్లిదండ్రులతోటి ఏ విధంగా వారి జీవితాలతోటి మీరు చెలగాటమాడుతున్నారనేది అర్థం చేసుకోవచ్చు.